పాపం ఆర్కే రోజాకి వైసీపీలో ఇంకా స్థానం ఉండదేమోనండి. వైసీపీ నుంచి ఆవిడని సాగనంపే నాకు ముహూర్తం పెట్టేశారని అనుకుంటున్నాను. ఇదేంటి ఆవిడ్ని వైసీపీని సాగనంపేట పెట్టి పాపం ఆవిడ ఆవిడ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్నే ఫాలో అయింది. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని నోటుకొచ్చినట్టు తిట్టేసింది ఆవిడ. మంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడా కూడా ఒక లెక్క రాజీ పడలేదు తిట్టడంలోని. మరి ఆమె ఆ పర్యాటక క్రీడా శాఖ ఏదో చేసింది, మరి ఆ శాఖ ఏమీ చేయలేదు. కానీ మీడియా ముందు ఈ బూతులు తిట్టడం, జబర్దస్త్లో డ్యాన్సులు చేయటం ఇవన్నీ బాగా చేసింది కదా మరి అని నేను అనుకుంటున్నాను. కాకపోతే వైసీపీ వాళ్ళకి ఏంటంటే అవకాశవాదం, మంచోళ్ళు దొరికితే ఒకళ్ళు తీసి పడేస్తారు. అది వాళ్ళు ఇప్పుడు దాకా భరించారు బహుశా మేబీ రోజాని భరిస్తూ భరిస్తూ సరైనోడు దొరికేటానికి. ఎవరంటే గాలి ముద్దు కృష్ణనాయుడు తెలుసు కదా, తెలుగుదేశం పార్టీలో ఒక సీనియర్ మంత్రి కూడా చేశాడు. తను ఎన్టీఆర్ హయాం నుంచి కూడా టీడీపీలో ఉన్న వ్యక్తి. తనకి ఇద్దరు కుమారులు. మొన్న పెద్ద కుమారుడు టీడీపీ నుంచి గెలిచాడు అదే జిల్లాలో. రెండో కుమారుడు ఖాళీగా ఉన్నాడు, అతను వైసీపీ వైపు చూస్తున్నాడు. సరే అతను తీసుకొచ్చి నగరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా ఇచ్చేద్దాం అని జగన్ గారు ఫిక్స్ అయిపోయారట. ఇప్పటికే రోజాని ఎలాగ పక్కన పెడదాం అనే ఆలోచనలో జగన్ గారు ఉన్నారు. తీసేద్దాం, ఈవిడతో చాలా తలపోటుగా ఉంది అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే రోజా నగరిలో విజయం సాధించింది కానీ తక్కువ మెజార్టీతో గెలిచింది ఆవిడ. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లలో కూడా చూసుకుంటే అక్కడక్కడక్కడక్కడక్కడ కొంతమంది తక్కువ మెజార్టీతో బయటపడ్డారు. అందులో ఈవిడ ఒకటి. అసలు ఈవిడ సీనియర్ పొలిటీషియన్, రాజశేఖర రెడ్డి గారితో పనిచేసింది, చంద్రబాబు నాయుడు గారితో పనిచేసింది, ఒక స్టార్ హీరోయిన్. ఈవిడికి ఎక్కువ మెజార్టీ రావాలి అసలు ఈవిడికున్న పాపులారిటీ అంటే పార్టీ సగం ఉన్న వ్యక్తిగతంగా సగం ఉంటుంది కాబట్టి. కానీ ఇక్కడ వ్యక్తిగతంగా ఈవిడికి ఏమీ లేదు, పొలిటికల్గా కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. దాంతో ఏంటంటే అదేదో అప్పుడు ఫ్యాన్ గాలి స్పీడ్గా వీసింది కాబట్టి తక్కువ మెజార్టీతో బయటపడింది. అన్నీ తెలుసు పార్టీ వాడికి. దానికి తోడు ఈ బిహేవియరు, ఆ శాఖల విషయంలో గట్టిగా మూట కొట్టుకోవడం ఏదేదో జరిగింది మొత్తం మీద. ఏదైనా పాపం ఓవర్ యాక్షన్ ఎక్కువ చేసేసింది ఒకటి. పార్టీ నమ్ముకొని, జగన్ నమ్ముకొని రకరకాల రకరకాల చిందులు వేసేసింది. ఇప్పుడు గాలి ముద్దు కృష్ణ గారు అబ్బాయికి ఎప్పుడైతే అక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చారో ఈమె సాగనంపేస్తారు. ఈమె డెఫినెట్గా గోల పెడుతుంది, నా నియోజకవర్గం వేరే వాళ్ళకి. ఇప్పటికే కొన్ని కొన్ని జరుగుతున్న నగర నియోజకవర్గంలో వైసీపీ రెండు ముక్కలు విడిపోయింది. ఇప్పుడు కూడా గొడవ పెడితే పొమ్మంటాడు జగన్, అందులో అనుమానం లేదు. ఇంకా ఆ తర్వాత ఏంటి ఈ భవిష్యత్తు? టీడీపీ వాళ్ళు తీసుకోరు, జనసేన గేట్లు మొత్తం మూసేశారు, వైసీపీ లేదు, నేను బీజేపీ కూడా ఉండదు. ఈ రెండు ఏదంటే బీజేపీ అదే అంటది.
ఇంకా ఏదన్నా అవకాశం ఇస్తే తల్లి పాత్ర, అమ్మమ్మ పాత్ర, నాన్నమ్మ పాత్ర వేయటం తప్పితే ఇంక రెండో మార్గం అయితే ఈమెకి లేదు. Okay, thank you.